ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు ఏజెన్సీని చలి వణికిస్తోంది. అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పలు గ్రామాల్లో తెల్లవారుజామున ఆరు పాయింట్ ఏడు డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైంది. దీంతో జనం ఇళ్లకే పరిమితమవుతున్నారు. ఉదయం పది గంటల వరకు కూడా ఉష్ణోగ్రతల్లో మార్పు లేకపోవడంతో రైతులు, రైతు కూలీలు పనులకు వెళ్లలేక ఇబ్బందులు పడుతున్నారు. ఈశాన్య భారతం నుంచి చలిగాలులు వీస్తుండడం వల్లే ఉష్ణోగ్రతల్లో మార్పు సంభవించినట్లు నిపుణులు చెబుతున్నారు.
పొద్దున ఐదు గంటలకే వస్తుంటి, కానీ ఈ పొగ మంచు వల్ల ఏడైతుంది. ఏడు గంటల వరకు అయినా కూడా చీకటే ఉన్నది. ఏడు గంటలకు కూడా చీకటే ఉన్నది. పొగ బాగున్నది, చలి బాగున్నది, మంచు బాగా ఎదర చల్లటి గాలితోని లేట్ అవుతుంది మాకు పాలు పోయడానికి. పొద్దున రావాలంటే బాగా కష్టమవుతుంది అట్లా. అందుకని సార్ మీరు ఈ పొగతో ఏం చేద్దాం సార్? ఏం చేయకుండా ఇంకా కొంచెం లేట్ అయినా కూడా రానే పడుతుంది, తప్పకుండా రానే పడుతుంది. పాలు కంపల్సరీ అమ్మబడుతుంది, మేము బతకబడుతుంది అంతే సార్.
చలి బాగా విపరీతంగా ఉండటం వలన మేము ఈరోజు మార్నింగ్ వాకింగ్ పోవాలంటే కూడా ఈరోజు గతంలో ఇరవై పదిహేను రోజుల నుంచి మేము ఒక నాలుగున్నరకు లేస్తుండే. ఇప్పుడు చలి ఎక్కువ ఉండటం వలన మేము టోటల్గా వాకింగ్ పోవాలంటే ఏడు గంటలకు మేము వాకింగ్ పోతున్నాం. తొమ్మిది గంటల దాకా ఇలా ఆకిట్ల బయట నగ్గి చేసుకొని మళ్ళీ గజగజ వణుకుంటూ ఇలా అగ్గితో కూర్చునే పరిస్థితి వచ్చింది. ఈ స్కూళ్ళు ఆశ్రమ పాఠశాలలు కానీ, గురుకులాలు కానీ, ఎంపీపీ స్కూల్స్ కానీ, జిల్లా పరిషత్ పాఠశాలలు కానీ దీన్ని కలెక్టర్ గారు కుదింపు చేసి తొమ్మిది యాభై నుంచి మూడున్నర నాలుగు దాకానే కుదింపు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.